ఒక భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. సామెత గ్రంథం 30 అధ్యాయం 8వ వాక్యంలో, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరంగా ఉంచుము, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారం నాకు అనుగ్రహించండి దేవా అని ప్రార్థిస్తున్నాడు. ఈ ప్రార్థన చేయటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, అతను ఒక ఉద్దేశంతో ప్రార్థిస్తున్న ఉద్దేశం ఏంటంటే, పేదవాడిని అయితే దేవుణ్ణి తిట్టేస్తాను, అయితే గొప్పవాడిని అయితే దేవుణ్ణి మర్చిపోతాను. అసలు పేదవానికి ఉండొద్దు, గొప్పవానికి ఉండొద్దు. తగు మాత్రపు వస్త్రములు, తగు మాత్రపు ఆహారము, తగు మాత్రపు ఇల్లు, నాకు సౌకర్యం కావాలంతే అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము తగు మాత్రపు జీవితం జీవిస్తూ సమాజానికి ఆటంకం కలిగించకుండా, అపకారంగా ఉండకుండా సమాజానికి ఉపయోగపడే దేవుని పిల్లలుగా బతకడం చాలా మంచిది.